తెలంగాణ ప్రజల దిష్టి తగిలి కోనసీమలో ఉండే కొబ్బరి చెట్లు ఎండిపోయాయట. వెంకటేశ్వర స్వామి వారి తలకి దెబ్బ తగిలి వచ్చిన రక్తంతో ఎర్రచందనం మొక్కలు మొలిసాయట, చెట్లు పెరిగాయట. ఎంత తెలివి కలిగినటువంటి వ్యాఖ్యలు ఎవరు అనుకుంటున్నారా? ఇంకెవరికైనా ఆయన ఆ ఘనత ఇస్తాడా? 2 లక్షల పుస్తకాలు చదివి చరిత్ర సృష్టించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. నరదిష్టికి కొబ్బరి చెట్లు ఎండిపోవడం, మనిషి రక్తానికి ఎర్రచందనం మొక్కలు మొలవడం వంటివి అసలు అలాంటి ఆలోచనలే మహానుభావులకు వస్తాయి. సాధారణమైనటువంటి వ్యక్తులు కల్లో కూడా ఇలాంటి ఆలోచనలు రావు. పోనీ ఆయన ఏదో మాట్లాడాడు, 10వ తరగతితో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాడు, ఆయనకి తెలిసిందంతే, ఆయన ఏదో మాట్లాడాడు. మరి పీజీలు పిహెచ్డీలు చదివినటువంటి ఎమ్మెల్యేలు ఊరుకుంటారా? తెలంగాణలో ఉన్నటువంటి అనిరుద్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు ఒకటే ర్యాగింగ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. ఒకవేళ తెలంగాణ ప్రజల దిష్టి తగిలి కొబ్బరి చెట్లు ఎండిపోతే పవన్ కళ్యాణ్ రూపంలో ఉన్న ఒక దిష్టి బొమ్మని తయారు చేసి ఆ కొబ్బరి చెట్లకు కట్టండి అంటున్నారు. పీజీలు పిహెచ్డీలు చదువుకున్న వాళ్ళు కూలి పనులు చేసుకుంటూ ఉంటే 10వ తరగతి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. రాష్ట్రాలకు ఉప ముఖ్యమంత్రులుగా, దేశాలకు ప్రధానమంత్రులుగా మన తల మీద నాట్యం చేస్తూ ఉన్నారు. ఐఏఎస్లు ఐపీఎస్లు పాస్ అయిన వాళ్ళేమో అక్షరముక్కరాని వీళ్ళు చెప్పే మాటల ప్రకారంగా నడుచుకోవాల్సి వస్తూ ఉంది. ఇది భారతదేశం పరిస్థితి. నేను వృక్షాలకు సంబంధించిన శాస్త్రాలలో కొన్ని చదివాను, కానీ దిష్టి తగిలితే చెట్లు ఎండిపోవడం, మనిషి రక్తంతో చెట్లు మొలవడం నాకెక్కడా కనపడలా. బహుశా మనం ఆయన చదువుకున్న స్కూల్లో చదవలేదనుకుంటా, ఆయనకున్నటువంటి పుస్తకాలు ప్రత్యేకంగా రాస్తారనుకుంటా. సిగ్గు లేకపోతే సరే మాట్లాడటానికి.